ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటారు. లింగ సమాన ప్రపంచాన్ని సృష్టించడం లక్ష్యం. స్త్రీ విజయాన్ని జరుపుకోవడం మరియు పక్షపాతానికి వ్యతిరేకంగా అవగాహన పెంచడం. కాబట్టి మనమందరం మార్పు తీసుకురావడానికి సవాలుగా ఎంచుకోవాలి. వివిధ రంగాలలో మహిళలు సాధించిన విజయాలు, సహకారాలు, పురోగతిని గుర్తించడం మరియు గౌరవించడం, అలాగే లింగ సమానత్వం కోసం వాదించడం కోసం అంకితం చేయబడిన రోజు. లింగ వివక్ష, మహిళలపై హింస మరియు సమాన అవకాశాల ఆవశ్యకత వంటి సమస్యలను పరిష్కరించడానికి జరుగుతున్న ప్రయత్నాలను గుర్తుచేస్తుంది. నేటి మహిళల విజయాలు చూసి ప్రపంచం గర్వపడుతుంది. విద్య, వైద్య, క్రీడ, సాంస్కృతిక, సాంకేతిక రంగాలలో రాణిస్తూ ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తున్నందుకు మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.